బుద్ధిమంతుడైన పురుషుడు వస్తు యొక్క ఆకర్షణ నుంచి బయటపడి ఆ వస్తువుల వైపుకు వెళ్ళడు. ఎందుకని? ఇది ఎత్తుకుంటే ఇది బరువురా అయ్యా, నెత్తికి నాకు బరువు వస్తుంది వద్దనుకుని ఊరుకుంటాడు. కొనకానించి దీని మెయింటెనెన్స్ కాస్టు, స్టోరేజ్ ప్రాబ్లం, ఇటువంటివి ఎన్నో రకరకాలు వస్తాయి కనుక దీని జోలికి పోకపోవడమే మంచిదని దూరంగా ఉంటాడు. తర్వాత ఆకర్షణకు లోను కాడు. చూడంగానే అది బ్రహ్మాండమైన మేకప్తో అప్పచెప్తారు కదా అమ్మటానికి, ఆ విధమైనటువంటి ఆకర్షణకు వాడు లోను కాడు. తరువాత విలపించడు, అది దూరం అయిపోయిందని విలపించడు. చేతులతోనే కాదు మనస్సుతో కూడా దేనిని వాంఛించడు. ఇది అత్యంత ముఖ్యమైన విషయం. అర్థమైందా? మొట్టమొదట నువ్వు మనసుతో సంకల్పం చేసి ఒకటి కావాలనుకున్నప్పుడే నీ చేతులు కాళ్ళు పనిచేయటం, అక్కడికి వెళ్ళటం, కొనుక్కు రావడం ఇవన్నీ జరుగుతాయి. సంకల్పం అనేది నీ మనసులో జరగకపోతే ఏ పని జరగదు. అవునా కాదా? చేతులు మామూలుగా చేద్దాం అనుకుంటున్నాయి, అది కనపడింది గులాబీ పువ్వు తెంపుదామని, కానీ నీ మనసు ఎట్ తప్పు, పక్కవాళ్ళ దొడ్డు మనం ముట్టుకోకూడదు, అనవసరం అని అందనుకోండి, చేతులు కాళ్ళు దాటంతటా వెళ్ళగలవా? వెళ్ళలేవు.